అంటే కెన్ అనే పదం క్యాన్సర్లోనే దాగి ఉంది. అంటే ప్రతి సమస్యకు పరిష్కారం ఉందన్న సందేశం. విన్ అంటే గెలుపు. ఇది చివ- ఒకే వేదికపై తెస్తుంది. చిరునవ్వుతో జయించాలి అనే నమ్మకంతో ప్రారంభమైన ఈ can win అనే ప్రోగ్రామ్. ఈ గ్రూప్ ఏంటంటే support group that belong brings everyone together on a cancer journey. We are inviting Mister Satvik Ram, a young
Media మిత్రులందరికీ ధన్యవాదాలు. అండ్ మా తరపున మీకు అందరికీ క్షమాపణలు, సారీ మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు. బట్ ఈ జర్నీ గురించి నేను ఒక విషయం చెప్పాలి అని అంటే, అందరూ జ ప్రతి జర్నీలోని గెలుపులు చూస్తారు, ఓటమి చూస్తారు. బట్ ఏ జర్నీనైనా మెయిన్గా డిటర్మిన్ చేసేది ఆ పేషెన్స్ అండ్ పెర్సివరెన్స్, ఇంగ్లీష్లో అంటే ఓర్పు అండ్ కంటిన్యూస్గా ఆ కాజ్ కోసం ఆ కాజ్ కోసం ఈ జయించాలి, ఈ జర్నీని జయించాలి అన్న ఒక పేరెంట్ తాలూకు తపన. సాత్విక్ని నేను మొదటిసారి చూసినప్పుడు ఈ